ఇందాక ఛత్రపతి మహారాజ్ టాపిక్ వచ్చింది కదా మ్యామ్ యాక్చువల్గా. సో జనరల్ ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి అక్కడక్కడ విగ్రహాలు ఉంటేనే ఛత్రపతి మహారాజ్ అంటున్నారు. కానీ అసలు ఛత్రపతి శివరాజ్ గారి చరిత్ర చదువుదామని కానీ అసలు ఆయన దేనికి పాటుపడ్డాడు, ఏం చేశాడు అనేది ఇప్పుడున్న ప్రజెంట్ మీరు ఏదైతే 20s years నుంచి అన్నారో ఈ కిడ్స్ ఎవ్వరికి కూడా తెలియట్లేదు. జనరల్గా చాలామంది ఇప్పుడు ఛత్రపతి శివరాజ్ అంతే, ఇంకా అసలు ఆయన ఏం చేశారు, ఎంత పోరాటాలు చేశారు అనేది తెలియట్లేదు ఆ స్పష్టత. ఇది అంటే అసలు లైక్ అంటే ఇవన్నీ తెలియకపోవడానికి కానీ, అంటే ఇందాక గీత అనుకున్నట్టు కానీ, లేదంటే ఇలాంటి వ్యక్తుల గురించి కానీ తెలియకపోవడం కూడా మనకి ఒక లోపంలోకి వెళ్ళిపోయి మనం ఇవన్నీ చేస్తున్నామని అనుకోవచ్చా?
అది తెలియట్లేదు అని నేను అనుకోనమ్మా. ఎందుకంటే చావా సినిమా చాలా హిట్ అయింది చూసిందా?
అవును.
ముసలోళ్ళు చూడలే, యూతే చూసి.
యూతే చూసిన.
మొన్న ప్రహ్లాద్ ఏంటి నరసింహ మూవీ, అది బ్లాక్ బస్టర్ హిట్.
నరసింహ మూవీ
అది ఎవరు చూసిండ్రు? యూత్ చూసి.
యూతే చూసిన.
కాబట్టి యూత్కి తెలియదు, యూత్ చూడట్లేదు అని నేను అనుకోను. కాకపోతే పర్సెప్షన్ తెలియట్లేదు అని నేను అంటా. For instance Sye Raa movie,
Sye Raa
Saiyaara మూవీలో ఆ హీరోకి ఆల్రెడీ చాలా కష్టాలు ఉంటాయి. అందులో ఆయన గర్ల్ ఫ్రెండ్కి అల్జైమర్స్ వచ్చి మతిమరుపు ఉంటుంది. అయితే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆ ప్రాబ్లమ్స్ అందులోపలనే కొట్టుకుంటున్నప్పుడు అట్లాంటి ఒక టాక్సిక్ మ్యారేజ్ ఉందనుకోండి, భర్తతోనే అస్సలు పడట్లేదు, కొడుతున్నాడు, ఇట్లేదు, హరాస్మెంట్ జరుగుతుంది, డొమెస్టిక్ వైలెన్స్ జరుగుతుంది. ఆ డొమెస్టిక్ వైలెన్స్ మీ కర్మ, అతనితో మీకు రిలేషన్ ఉంది, అతనితో మీకు ఆ బాండింగ్ ఉంది, అది పాస్ట్ లైఫ్ నుంచి వచ్చింది. కానీ అది కంటిన్యూ చేయాలా, దాన్ని అక్కడ వదిలేసేయాలా అనేది మీ ఫ్రీ will. ఆ ఫ్రీ will కూడా కర్మని అక్కడే ఎండ్ చేసేస్తుంది. అంటే ఆ టాక్సిక్ రిలేషన్కి ఎండ్ మీ ఫ్రీ will నుంచి ఆ కర్మ కూడా కట్ అయిపోతుంది.
ఓకే.
అంటే మీకు మంచి ఫ్రీ will option ఉన్నది అన్నట్టే కదా. ఆ ఫ్రీ will హోష్ అండ్ ఆవాజ్తో చేయగలిగితే, హోష్ ఆర్ ఆవాజ్తోని సోయితోని ఆ ఫ్రీ విల్ని మీరు లైఫ్లో డిసిషన్స్ తీసుకోగలిగితే ఎంత పెద్ద కర్మనైనా కూడా మీరు లైఫ్లో ముందుకు వెళ్ళొచ్చు. మరి ఇట్లాంటి నాలెడ్జ్ ఇవ్వగలిగినప్పుడు నరసింహ లాంటి మూవీస్ ఇంకా పర్సెప్షన్ వాటి గురించి వస్తుంది, చావా గురించి పర్సెప్షన్ వస్తుంది. కాంతారా మూవీ కూడా అంత బ్లాక్ బస్టర్ అయింది అంటే అందరి లోపల స్పిరిచువల్ డిఎన్ఏ ఉంటుంది మన లోపల. ఏంటిది అంటే ఇప్పుడు లైట్ ఉంది, స్విచ్ చేయడమే. నరేంద్ర మోదీ వచ్చినప్పటి నుంచి యూత్ లోపల దేశం గురించి, ధర్మం గురించి ఆ పర్సెప్షన్ వచ్చింది. అంటే ఏంది, డిఎన్ఏలో అది ఉంది అందరికీ.
ఆయన రాగానే అందరికీ ఆ బల్బు వెలిగింది. అరే నాకు ఈ బల్బ్ వెలగలేదు అంటాం చూసినామా మనం, అట్లా అనమాట. మన కల్చర్, మన సివిలైజేషన్ కానీ, మన నాలెడ్జ్ కానీ, మన స్పిరిచువల్ హెరిటేజ్ కానీ, ఇవన్నీ మనకు మన డిఎన్ఏలో ఉంటాయి. వాటిని వెలిగించే వాళ్ళు రావాలి, టైం రావాలి, భరతమాత పంపిస్తుంది. యోగి ఆదిత్యనాథ్ లాంటి వ్యక్తిని చూసినప్పుడు ఏమనిపిస్తుంది మనకు? అరే లైఫ్లో ఏం లేకుండా కూడా సొసైటీ కోసం లైఫ్ని ఇట్లా డెడికేట్ చేయొచ్చు అనే ఆలోచన వస్తుంది. నరేంద్ర మోదీని చూసినప్పుడు అరే దేశం కోసం, ధర్మం కోసం వ్యక్తిగత జీవితం లేకుండా ఉన్నాడు. ఆయన సివిల్ డ్రెస్లో ఉన్న సన్యాసి అయితే ఈయన కాషాయ వస్త్రం వేసుకున్న సన్యాసి.
కాషాయం.
ఇట్లా కూడా లైఫ్ లీడ్ చేయొచ్చు అనేది ఒక థాట్ వస్తుంది. అది కూడా ఉత్తమమైన ఆలోచన కదా. సో మన యూత్ దారి తప్పుతున్నారు అని అనేదాన్ని నేను 100% ఒప్పుకోను.
కానీ చెప్పేవాళ్ళు లేక చెడిపోతున్నారు.
డైరెక్షన్ లేదు అంతే.
డైరెక్షన్.
ఆ డైరెక్షన్ వాళ్ళకు, వాళ్ళు డెస్ట్రాయ్ అవుతున్నారు అన్న థాట్ వచ్చినప్పుడు నేచర్ వాళ్ళకి ఆ డైరెక్షన్ ఇచ్చేస్తుంది. మోదీ రాగానే ఒకటేసారి దేశభక్తి పెరిగింది చూడండి.
<laughs>
నేను కూడా యుఎస్ వెళ్ళిపోయిన తర్వాత నా లైఫ్ నేను లీడ్ చేసుకోవాలన్నట్టే ఉన్నా. YoYo life, weekend parties, corporate life, jeans, shorts ఇట్లనే ఉన్నా. కానీ నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత నా లోపల ఆ డిఎన్ఏలో ఉన్న బల్బ్ బ్లింక్ అయిపోయింది.
అందుకే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసారు.
I left America అంతే. ప్రతి ఒక్కరికి లైఫ్లో ఒక పాయింట్ హిట్ అవుతుంది. ఆ పాయింట్ హిట్ అయిన తర్వాత they will know the real purpose, they will understand the real thing.